నమస్కారం. Grok 3 ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐలో ఒక కొత్త విప్లవం ఇవాళ మొదలైంది. మన భారత కాలమానం ప్రకారం ఉదయం 9:30కు, అమెరికా కాలమానం ప్రకారం నిన్న రాత్రికి నిన్న సాయంత్రం 8:30కు, అట్లానే మిగతా వాళ్ళు రిలీజ్ చేసిన కాలమానం ప్రకారం రాత్రి 11:30కి, ఏదైనా సరే మన కాలమానం ప్రకారం ఇవాళ ఉదయం మంగళవారం ఫిబ్రవరి 18 ఉదయం నాడు ఉదయం ఎలాన్ మస్క్ తన Grok 3ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను విడుదల చేశారు. యాప్ను గరిష్ట సత్యాన్వేషణ కోసమే ఈ యాప్ రిలీజ్ చేస్తున్నాం. దీనిలో వీలైనంత త్వరగా ఇప్పటిదాకా ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ అన్నిట్లలో అత్యంత ఆధునికమైంది, అత్యంత శక్తివంతమైంది, అత్యంత స్పీడ్ వేగం గలది ఇది అని చెప్పి ఆయన ప్రకటించారు. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో పోటీ మరింత పెరిగింది. ఒకనాడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మొదలైతే chatgpt కానీ, జెమినీ కానీ, లేకపోతే బ్లూ మన డీప్ సీక్ చైనా యాప్, ఇట్లా ఒక 10-15 యాప్లు ఉన్నాయి. వీటిలో బాగా మనకు గుర్తుండేది chatgpt, ఎక్కువ మంది ఉపయోగిస్తున్నది కూడా ప్రపంచంలో ఇప్పటి వరకు. కానీ డీప్ సీక్ వచ్చిన తర్వాత చైనా యాప్, అది చైనా నుంచి వచ్చిన తర్వాత అమెరికాదేమో chatgpt, చైనా నుంచి వచ్చిన తర్వాత ఈ ఏదైతే సీక్ మన ఉన్నదో అదైతుందో దాన్ని డీప్ సీక్ ఏదైతుందో డీప్ సీకు అంతకంటే అద్భుతంగా వెంటనే బాగా ప్రచారంలోకి వచ్చింది. మెల్లమెల్లగా చాట్ జీపీటీని 2 years తక్కువ చేసింది. ఇప్పుడు దానికి మించి, అంతకంటే మించి తగ్గేదే లేదనుకుంటూ ఎలాన్ మస్క్ తన Grok 3ని ప్రారంభించేశారు. Grok 2 కూడా ఉండే అయింది, కానీ దానికంటే అడ్వాన్స్డ్ వెర్షన్ తీసుకొని వచ్చారు. ఇవాళ నిమిషాల్లో కాదు సెకండ్లలో మనకు ప్రపంచ మన ఏమంటారు మన విజ్ఞానాన్ని మనం ముందుంచే అవకాశం ఉన్నది మనకు. దీనిలో ఇప్పటికే పోటీ పడుతున్నారు. ఉదాహరణకు ప్రపంచవ్యాప్తంగా మొదట్లో భౌతిక యుద్ధాలు జరిగేవి, మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం, ఇప్పటికి కూడా భౌతిక యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. చూస్తున్నాం కదా, రష్యా ఉక్రెయిన్ యుద్ధం అవుతుందా లేదా తెలియదు, 3 ఏళ్ళు అయిపోయింది, 500 రోజులు దాటింది మొన్నటికే. అట్లానే ఇటు పక్కన గాజా హమాస్, అట్లాగే ఇజ్రాయెల్ యుద్ధం, ఇది కూడా అవుతుందా తెలియదు, శాంతి చర్చలు ఎంతవరకు ఫలిస్తాయో తెలియదు. ఇట్లా ఉండంగా గురజాడ అప్పారావు గారు అన్నట్లు పూను స్పర్ధలు విద్యలందే వైరములు వాణిజ్యం అందే అన్నట్టు వాణిజ్య వైరాలు కొనసాగుతూనే ఉన్నాయి.
ఈ ఆర్థిక యుద్ధాల్లో అమెరికా చైనా మధ్యన పచ్చని యుద్ధం కాదు, ప్రత్యక్ష యుద్ధమే జరుగుతుంది. సుంకాలు విధించడంలో అన్ని దేశాలు, అటు యూరోపియన్ యూనియన్ను, ఇటు పక్కన భారతదేశాన్ని, చైనాను అన్ని టార్గెట్ చేస్తూ ట్రంప్ ట్యాక్సులు పెంచేస్తున్నాడు, సుంకాలు పెంచుతున్నాడు, దిగుమతి సుంకాలు పెంచుకుంటున్నారు. అట్లాగే దానికి ప్రతిగా మనం కూడా పెంచుకుంటున్నాం. ఈ యుద్ధం అటు నడుస్తున్నది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అడ్వాన్స్ టెక్నాలజీ జరిగేది ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుద్ధం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా ఇప్పుడు Grok 3తోని మరొక సాంకేతిక విప్లవం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మరొక సాంకేతిక విప్లవం యాప్ల ద్వారా వస్తుంది. టూల్స్ అంటారు వీటిని. దీనిలో ఎవరు గెలుస్తారు, ఎవరు నెగ్గుతారు, ఎవరు ఓడతారు తర్వాత సంగతి. కానీ ఈ యుద్ధంలో అంతిమంగా ప్రజలు గెలుస్తారు అంటున్నాను. ఎందుకంటే వీళ్ళ యుద్ధంలో గతంలో ఎందుకు ప్రజలు గెలుస్తారంటే అందరూ పోటీ పడితే ఈ సేవలను మనకు తక్కువ అందిస్తారు మనకు, అంటే కన్జ్యూమర్ లాభపడతారు. అట్లా అంటే దోనో లడైతో తీనో కా ఫాయిదా హోతా అన్నట్టు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుద్ధంలో, యాప్ల యుద్ధంలో ఎవరు లాభపడతారు చివరికంటే మనమే లాభపడతాం, మంచిది అంటున్నాం, మంచి పరిణామం. కానీ మొదట్లో ఖరీదు ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు Grok 3ని ఎలాన్ మస్క్ అందరికి ఇస్తలేడు. వాళ్ళ స్పెషల్, అంతకుముందే తమ యాప్ వాడుతున్న వాళ్లకు స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తూ కొందరికి పరిమితం చేశారు. అందరికీ అందించడానికి టైం పడుతుంది అంటున్నాడు. ఎందుకంటే స్పెషల్ కస్టమర్స్కి మొదలు అందించాలి కదా, అది చేస్తాడు. రెండోది, ఎందుకు తక్కువ అవుతుంది మనకు లాభం ఏంది అనుకుంటున్నానంటే, వాణిజ్యంలో ఎప్పుడు కూడా పోటీ, ప్రపంచంలో పోటీ ఎక్కువ ఉంటే కన్జ్యూమర్స్ మీద ప్రభావం చూపెట్టే క్రమంలో ఆ పోటీలో కన్జ్యూమర్స్కు అనేక ఆఫర్లు ఇస్తారు. అదే జరుగుతుంది అంటున్నాం. ఇంకో టెక్నాలజీ పెరుగుతున్న కొద్ది చీప్ కూడా అవుతుంది. ఉదాహరణకు ఒకనాడు మనకు టెలిఫోన్ కావాలంటే చాలా కష్టం ఉంటుండే. తర్వాత టెలిఫోన్లు ప్రైవేటీకరణ తర్వాత మోనోపాలి తీసేసిన తర్వాత చాలామందికి అందుబాటులో వచ్చినాయి. ప్రభుత్వ ప్రమేయం తక్కువ ఉండడం వల్ల అది పోటీ పెరిగితే ఏమైంది మనకు, అట్లాగే రైల్వే రిజర్వేషన్ టికెట్ల విషయంలో కూడా పోటీ పెరిగితే ఏమైంది మనకు, ఆటోమేటిక్గా కొంత కంప్యూటర్ అయిన తర్వాత అక్కడ అవినీతి పోయింది, ఇక్కడ అవినీతి కూడా. టెలిఫోన్ కనెక్షన్ కావాలంటే ఎంపీ ఎమ్మెల్యేతో చెప్పించుకోవాల్సి వస్తుండే, పోయింది కదా. ఇవాళ సిమ్ కార్డు కావాలంటే 3 నిమిషాలు మీ సిమ్ కార్డు, ఆధార్ కార్డు ఇచ్చేస్తే సిమ్ కార్డు 3 నిమిషాలు వచ్చేస్తుంది. అట్లా నేనేమంటున్నానంటే ఒకనాడు పేజర్లు ఉండేవి కదా, పేజర్లు అయితే 16 రూపాయలు అవుట్ గోయింగ్, 9-8 రూపాయలు ఇన్కమింగ్ ఉండేది ఒకనాడు. మరి పేజర్లు మనం బెల్ట్ పక్కన పెట్టుకుని తిరిగినాం మనం. ఆ తర్వాత పేజర్ల నుంచి మెల్లమెల్లగా ఇన్కమింగ్ లేకుండా చేశారు, అవుట్ గోయింగ్కి పెట్టారు, తక్కువైంది. మెల్లమెల్లగా తర్వాత డబ్బా సెల్ ఫోన్లు వచ్చినాయి. ఆ సెల్ ఫోన్ల వల్ల కూడా చాలా అడ్వాన్స్ టెక్నాలజీ రాకముందు కేవలం మాట్లాడుకోవడానికి పరిమితం, అందుకని చరవాణి అన్నాం దాన్ని. చరవాణి నుంచి వాళ్ళు మల్టీపర్పస్ వాణిగా తయారైంది. ఇవాళ సెల్ ఫోన్ అంటే అది బహుళార్థక టూల్. అది అసలు ఎన్ని ప్రయోజనాలు దాంతో. ఇప్పుడు చేతికి వాచ్ అవసరం లేకుండా పోయింది. ప్రపంచంలో ఏ విషయాన్ని తెలుసుకోవడానికి అన్ని యాప్లు రెడీగా ఉన్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా సెల్ ద్వారా మనం చేసుకోవచ్చు. అంటే ఒకనాడు సెల్ నెట్ ఛార్జ్ ఎంత ఉంటుండే, చాలా ఎక్కువ ఉంటుండే. పేజర్లకు ఎట్లా డిమాండ్, తర్వాత సెల్ ఫోను రీఛార్జ్కి ఎంత కష్టం ఉండనో ఇవాళ మెల్లమెల్లగా మెసేజ్లకు డబ్బులు లేవు, సెల్ ఫోను పెట్టుకుంటే చాలు, ఆండ్రాయిడ్ ఫోన్లు, యాపిల్ ఫోన్లు ఏవైతే కొనుక్కుంటామో ఆటోమేటిక్గా దాన్ని రీఛార్జ్ కూడా ఇప్పుడు మనకు చాలా తక్కువైంది. ఈ మధ్య మళ్ళీ పెరుగుతున్నాయి, పోటీ ఎక్కువైంది, పోటీ లిమిటెడ్ అయింది, కొన్ని 3-4 కంపెనీలకే లిమిట్ అయింది. కనుక ఇప్పుడు మళ్ళీ స్పెక్ట్రమ్ స్కామ్ తర్వాత ప్రభుత్వం దాన్ని సరళీకరణ చేసి ఎవరికి అందాలో వాడికి అందరికి చేసి చేయడం వల్ల కొంత మొనోపలి పెరిగి ఇప్పుడు వాళ్ళు కూడా మన మీద బాదుతున్నారు. జియో కానీ, ఎయిర్టెల్ కానీ, లేకుంటే ప్రభుత్వ రంగ సంస్థ కానీ ఇవన్నీ బాదుతున్నారు మన మీద. కానీ అతి త్వరలో రాజకీయ నినాదాల మధ్యన మనకు ఏది నెట్వర్క్ ఏదైతుందో మనకు అందరికీ ఇంటర్నెట్, ఇంటింటికి ఇంటర్నెట్ అనే ఒక పాయింట్ తీసుకుంటున్నారు గవర్నమెంట్స్ అన్నీ కూడా, పార్టీలు ముఖ్యంగా. కనుక రేపొద్దున ఆ ఉచిత ఇంటర్నెట్ వచ్చిందనుకోండి, ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగం పెరుగుతుంది. ఇప్పటికే మనకు గూగుల్ కానీ ఇతరత్ర దాంతో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఉన్న అనేక యాప్స్ని మనం వాడుకుంటున్నాం, క్షణాల్లో సమాచారం తెలుసుకుంటున్నాం. అతి త్వరలో ఇప్పుడు ఏదో ఎలాన్ మస్క్ ఏదైతే ప్రారంభించిండో ఇది ఇంకా ప్రజలకు అందుబాటులోకి వస్తుంది, దీనికన్నా అడ్వాన్స్ టెక్నాలజీ వస్తుంది. ఎప్పుడు కూడా సైన్స్ ఎప్పుడు ఆగలే. అందుకని గరిష్ట సత్యాన్వేషణకు ఇది ఉపయోగపడుతుందని ఎలాన్ మస్క్ అన్న మాట అక్షర సత్యం. ఈ సత్యాన్వేషణలో మనం మానవీయ కోణం కూడా ఉండాలి. ఏది పడితే అది తీసుకొని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా దుర్మార్గంగా మార్ఫింగ్ ఫోటోలు చేసి, లేకపోతే స్పీచ్లు కూడా ఎవరు నేను మాట్లాడాను అనుకోండి, దుర్మార్గంగా నేను రెచ్చగొట్టే స్పీచ్ కూడా నేను చెప్పే దాంట్లో నా మాటలకు అతికించవచ్చు. ఇట్లాంటివి చేసి కేసుల పాలు కాకుండా టెక్నాలజీని కత్తితో సమానంగా పోలుస్తున్నాం. కత్తితో కూరగాయలు కోయచ్చు, మిరపకాయలు కోయచ్చు. కత్తి తప్పు కాదు, కోసేవాడికి తప్పు. అట్లాగే సెల్ ఫోన్ నుంచి మొదలు పెడితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను మనం వాడుకునే క్రమంలో దీన్ని దేనికి వాడుకున్నాం? సమాజ కళ్యాణానిక, సమాజ వినాశానిక, వ్యక్తి హననానిక, వ్యక్తి వికాసానిక అనేది ఆలోచన చేయాలి. వ్యక్తిత్వ వికాసం చేసుకొని వ్యక్తి వికాసానికి, సమాజ వికాసానికి ఈ ఆధునిక టెక్నాలజీని, ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను వాడుకోవాల్సిందిగా అదొక మంచి అవకాశంగా ఇప్పుడు మనకు ఎలాన్ మస్క్ అందించిన అవకాశంగా చూడాలని నేను.